Who is the strongest అంటూ బిగ్ బాస్ అయితే మరో టాస్క్ ఇచ్చేయడం జరిగింది. కెప్టెన్సీ కంటెండర్ ఆరవ దశకి చేరుకోవడంతో ఇప్పటికే పట్టుదలతో మరింత ముందుకు వెళ్తున్నారు ఆటగాళ్ళు పోటుగాళ్ళు టీం. అయితే ఇప్పటికే పోటుగాళ్ళు టీం 3 పాయింట్స్ని సంపాదించుకోగా ఇప్పుడు who is the strongest అనే టాస్క్లో అయితే yawar టీం అయితే గెలవడం జరుగుతుంది. ఇక్కడ యావర్తో అయితే పోటీ పడలేక అర్జున్ అంబాటి అయితే ఓడిపోవడం క్లియర్గా కనిపిస్తుంది. ఈ టాస్క్లో యావర్కి బదులుగా అమర్ వెళ్తానని ఎంతగానో మొండిపడుతూ పట్టు కనిపించాడు. ఇక ఆ మాటని ఎవరు కూడా గ్రూప్లో అంగీకరించలేదు. అయితే అమర్ అయితే చాలా డిసప్పాయింట్ అయినప్పటికీ వద్దురా నాయనా అంటూ ఆ సమయాన్ని కాస్త ఫన్నీగా మార్చేశారు. ఇంకొక వైపు గౌతమ్ టీంలో అయితే డిస్కషన్ అయితే విపరీతంగా ఉండగా బోలా మాత్రం చేసిన ఫన్కి ఆడియన్స్ అందరూ నవ్వుకోక తప్పదనే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఫైనల్లీ అయితే ప్రిన్స్ వల్ల ఆటగాళ్ళ టీంకి ఒక పాయింట్ అయితే లభించడం జరుగుతుంది. మరోవైపు పల్లవి ప్రశాంత్ అయితే చాలా డిసప్పాయింట్గా ఉన్నారు. తన కెప్టెన్సీ పోయినందుకు తనకి తగిలిన గాయాలతో చాలా నీరసంగా కూడా కనిపిస్తూ ఉన్నారు. ఈ విషయంపై పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కూడా చాలా డిసప్పాయింట్గా కనిపిస్తున్నారు.